Welcome to D Y news.
గాలిగోపురం వద్ద మీడియా ప్రతినిధులపై పోలీసుల ఓవర్ యాక్షన్. కెమెరామెన్లు పాత్రికేయులను అడ్డుకుంటున్న పోలీసులు. ఉన్నతాధికారులు చెబుతున్నా తీరు మార్చుకొని పోలీసులు. విధులు నిర్వహించేందుకు వచ్చే పాత్రికేయులను అడ్డుకుంటున్న పోలీసులు. పోలీసులు మాత్రమే విధులు నిర్వహిస్తున్నారా? జర్నలిస్టులు విధులు నిర్వహించడం లేదా?
తేజ, హెచ్ఎండి తేజ. కాదు సార్, యాక్చువల్ వెహికల్ పంపిస్తున్నాం మేము, కెమెరా తీసుకుని నడుచుకొని వెళ్తానన్నాం. వెహికల్స్ ఆపే ఆహా, ఆపేశారు. ఇప్పుడు ఆపితే నడుచుకొని వెళ్తానన్నాం అంతే. అదే అదే. తేజ ఉండు, తేజ. తేజ హెచ్ఎండి వీడియో కవరేజ్ కోసం పైకి వెళ్తున్నాము.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.